Hi viewers, నమస్తే, welcome to Aadhan. ఈరోజు రాయలసీమలోని Chittoor assembly report, ground report ఏ విధంగా ఉండబోతుంది, ఎవరు గెలవబోతున్నారు అనేది Chanakya Strategies సర్వే సంస్థ అధినేత అయినటువంటి ముఖేష్ గారు మనతోటి ఉన్నారు. ముఖేష్ గారు, హాయ్ అండి.
హలో అండి.
చిత్తూరు అసెంబ్లీ రిపోర్ట్ మీరు గ్రౌండ్ రిపోర్ట్ చేశారు కదా, ఎలా ఉంది ఒకసారి చెప్తారా?
ఓకే అండి ప్రసాద్ గారు, ఇది లాస్ట్ మంత్ మనం చిత్తూరులో సర్వే చేసినప్పుడు ఉన్న రిపోర్ట్ యాక్చువల్గా. అయితే మనం ప్రతి నియోజకవర్గం కూడా సర్వే చేసేటప్పుడు మూడు రకాల ప్రశ్నలతో పాటు ఇంకా ఏదో ప్రశ్నలు ఉంటాయి, బట్ మెయిన్ మనం ప్రధానికంగా తీసుకునేది అంటే మూడు రకాల ప్రశ్నలు. ప్రస్తుతం మీరు ఏ పార్టీకి ఓటేస్తే బాగుంటుంది అనుకుంటున్నారని ఒకటి అడుగుతాం.
ఓకే.
తర్వాత ఏ అభ్యర్థికి ఓటేస్తారని అడగడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వ పాలన ఎలా ఉందని అడగడం జరుగుతుంది. అయితే అభ్యర్థి, ప్రభుత్వ పరిపాలన విధి.
ఒకటి పార్టీ, రెండు అభ్యర్థి, మూడు పరిపాలనా తీరు.
అయితే ఈ మెయిన్ మూడు తీసుకున్న తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ వేరే వేరే క్వశ్చన్లు ఉంటాయి సామాజిక వర్గాల పరంగా. ఏ సామాజిక వర్గం ఏ పార్టీకి స్వింగ్ అవుతుంది, అదేవిధంగా ఉద్యోగం అంటే వాళ్ళ ఎంప్లాయ్మెంట్ బేస్ చేసుకొని, వృత్తిని బేస్ చేసుకొని కూడా ఏ కేటగిరీ ఏ ఓట్ బ్యాంక్ ఎటు షిఫ్ట్ అవుతుంది అది కూడా డివైడ్ చేయడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
ఇవన్నీ తీసుకున్న తర్వాత ఒక సైంటిఫిక్గా ఒక కన్సాలిడేటెడ్ రిపోర్ట్ అనేది తయారు చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు చిత్తూరు అసెంబ్లీకి వచ్చేసరికి ఏంటంటే చిత్తూరు జిల్లాలో కీలకమైన నియోజకవర్గం ఇది. మనకు 2019లో ఈ నియోజకవర్గం YSRCP ఖాతాలో పడిపోయింది.
అవును అవును.
అయితే ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఎలా ఉండబోతున్నప్పుడు చిత్తూరు అసెంబ్లీకి వచ్చేసరికి ఇక్కడ ఆస్పిరెంట్స్ ఎక్కువ తెలుగుదేశం పార్టీ నుంచి మొన్నటి వరకు.
ఓకే.
అక్కడ ఎమ్మెల్సీ దొరబాబు గారు ఉన్నారు, తర్వాత ఏఎస్ మనోహర్ గారు గతంలో కంటెస్ట్ చేసిన అభ్యర్థి ఉన్నాడు, అదేవిధంగా కాజూర్ బాలాజీ అని ఉన్నారు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఒక మేడం, అట్లా ఆస్పిరెంట్స్ ఎక్కువ ఉన్న నియోజకవర్గం చిత్తూరు.
తెలుగుదేశం పార్టీలో.
అయితే తెలుగుదేశం అయితే అనూహ్యంగా చిత్తూరు నియోజకవర్గం నుంచి ఒక కొత్త అభ్యర్థికి టికెట్ రావడం జరిగింది. అతని పేరు గురజాల జగన్మోహన్.
సో మరి మిగిలిన కేడర్ అంతా కూడా వీళ్ళు కలుపుకొని వెళ్తున్నారా?
అది చెప్తా దాని గురించి. అయితే అవన్నీ పక్కన పెడితే ప్రజలని, అక్కడ ఓటర్లని చిత్తూరులో గుడిపాల మండలం ప్లస్ చిత్తూరు టౌన్ కలుపుకొని మనకు ఇక్కడ నియోజకవర్గంగా తీసుకోవడం జరిగింది.
ఓకే.
అక్కడ మనం చిత్తూరులో మనం సర్వే చేసినప్పుడు ఏ పార్టీకి ఓటు వేస్తారు అని అడిగినప్పుడు ఇక్కడ చూస్తే మీ గ్రాఫ్లో 45% తెలుగుదేశం పార్టీకి కనబడుతుంది.
ఏ పార్టీకి? ఓకే.
అంటే 45% ఓటర్లు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నట్టు క్లియర్గా ఉంది. అదేవిధంగా 41% ఓటర్లు YSRCP పార్టీకి చెప్పడం జరిగింది. ఎటు నిర్ణయం తేల్చిన వాళ్ళు 14% ఉన్నారు. అంటే ఇక్కడ పార్టీల పరంగా మీరు చూస్తే 4% అనేది వ్యత్యాసం కనబడుతుంది.
ఓకే. TDP కి వైసీపీకి మార్జిన్ ఉంది. ఓకే.
కానీ వ్యతిరేకత, ప్రభుత్వ వ్యతిరేకత అంటే యాంటీ ఇన్కంబెన్సీ అనేది 14% ఉంది.
14% ఉంది.
అంటే ఇది ప్రత్యర్థికి, అంటే ఎప్పుడే ప్రభుత్వ వ్యతిరేక ఓటు, అప్పుడు ఈ 14%లో నుంచి 4 to 5% TDP పార్టీకి యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఇది ప్రతిపక్షానికి కొంత.
అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు 45 అంటే 50% అంటే 49 to 50కి వీళ్ళు రీచ్ అవుతారు.
సో 50% రీచ్ అయిపోతారు. ఎస్.
ఒక 2% వీళ్ళకి యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు 43కి వీళ్ళు రీచ్ అవుతారు. అంటే 6% అంటే 5 to 6% edge అనేది క్లియర్గా పార్టీ పరంగా ఓట్ షేర్ కనబడుతుంది.
ఓకే.
మరి ఇక్కడ అభ్యర్థి విషయానికి వస్తే ఎలా ఉంటుంది అని ప్రజలను అడిగినప్పుడు గమనిస్తే ప్రభుత్వ పబ్లిక్ మూడ్ అబౌట్ లీడర్స్ అంటే ఏ అభ్యర్థికి ఓటు వేస్తారు అని అడిగినప్పుడు మనం గమనిస్తే గురజాల జగన్మోహన్ తెలుగుదేశం పార్టీ, అంటే ఇక్కడ అతను వ్యక్తిగతంగా కావచ్చు, పార్టీ ఓట్ షేర్ కావచ్చు, రెండు కలుపుకొని అంటే ఇక్కడ అక్కడ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఎక్కువ ఉందనేది ఒక విషయం స్పష్టమవుతుంది.
51% వచ్చింది ఆయనకి. అవును. ఓకే.
అండ్ YSRCP పార్టీ అభ్యర్థి విజయానంద రెడ్డికి మనకు 36% రావడం జరిగింది.
36%.
అదేవిధంగా 13% స్వింగ్ ఓటర్స్, ఎటు నిర్ణయం చెప్పిన వాళ్ళు 13% ఉన్నారు.
ఓకే.
అయితే ఇక్కడ చూస్తే ఇది ఎక్కడైతే అభ్యర్థి 45% గ్రాఫ్ క్రాస్ అవుతుందో సైంటిఫిక్గా, అక్కడ అభ్యర్థి విజయం సాధించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి 45% దాటితే.
ఓకే. 45% మినిమం ఉంటే.
సో ఇక్కడ 45% ఆల్రెడీ gurajala jagan గారు దాటారు కాబట్టి 100% ఏంటంటే ఇక్కడ జగన్మోహన్ గారికి అనుకూల అంశాలు ఉన్నప్పటికీ ఇక్కడ లోకల్లో ఏం జరుగుతుంది అంటే ఈ విషయం మాట్లాడుకుంటే లోకల్లో గురజాల జగన్మోహన్ కొత్త వ్యక్తి, క్యాడర్ను కలుపుకుపోవట్లేదు అది అనే అంశాలు తెర మీదకి వచ్చినా అది క్షేత్రస్థాయిలో మనం సర్వే చేసినప్పుడు ఏంటంటే అందరూ చక్కగా కలిసి పనిచేసుకుంటున్నారు.
ఓకే. కోఆర్డినేషన్ ఉందన్నమాట వీళ్ళు.
కొంతమంది కోఆర్డినేషన్ ఉంది. ఇక్కడ కొంతమంది పడిన వ్యక్తులు ఏం చేస్తున్నారంటే ఒక బురద జల్లే కార్యక్రమం చేస్తున్నట్టు TDP ప్రభుత్వ పార్టీ మీద అనేది క్లియర్గా కనిపించింది.
పార్టీ మీద. ఓకే. ఓకే.
కానీ ఇక్కడ ప్రజలకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఒక్క ఓటరు పార్టీకి కట్టుబడి ఉన్నాడు, పార్టీకి లాయల్గా ఉన్నాడు.
ఓకే. సార్ క్యాండిడేట్ ఎవరైనా సరే మేము ఖచ్చితంగా పార్టీ ఓటేయాలనేది.
క్యాండిడేట్ ఎవరైనా ఇద్దరు ముగ్గురు నలుగురు కలిసి ఉన్న కాడ ఇటువంటి చర్చలు వస్తున్నాయి. కానీ ఇండివిజువల్గా అడిగినప్పుడు అటువంటి అసలు ఆలోచన ఓటర్లలో లేదు. ఓటర్ ఆల్రెడీ డిసైడ్ అయ్యాడు ఇక్కడ తెలుగుదేశం పార్టీకి వెయ్యాలని.
ఓకే. ఓకే. ఓకే.
క్యాడర్ అంతా కలిసి పనిచేసుకుంటున్న అంశాలు అక్కడ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కొంతమంది YSRCP పార్టీ వాళ్ళు TDP పార్టీ వాళ్ళ మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నట్టు ఒక సామాజిక వర్గ ప్రజలు చెప్పడం జరిగింది, ఊహం.
ఓకే. అదొక వ్యూహం.
కానీ క్లియర్గా ఇక్కడ పెద్దగా పని అవ్వదు.
అది పెద్దగా పని అవ్వదంటారు.
ఆ దొరబాబు గారు కానీ, జగన్మోహన్ కానీ, కాజూరు బాలాజీ కానీ, ఏఎస్ మనోహర్ కానీ
వాళ్ళందరూ కలిసికట్టుగానే పని చేసుకుంటున్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు.
అందరు కలిసికట్టుగా పని చేసుకో అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఉన్న అభ్యర్థులందరూ కూడా కలిసే పని చేసుకుంటున్నారు, ఒకటిగానే ఉన్నారు, డిసిప్లిన్లో ఉన్నారు.
ఒక డిసిప్లిన్లోనే వెళ్తున్నారు వాళ్ళు.
YSRCP పార్టీ వాళ్ళు ఏంటంటే వ్యూహం ప్రకారం వీళ్ళు డిసిప్లిన్ బ్రేక్ చేయడం వీళ్ళ ప్రయత్నం.
దాన్ని బ్రేక్ చేయడానికి వీళ్ళు ట్రై చేస్తున్నారు, అది వర్కౌట్ అవ్వదు.
బట్ ఇక్కడ తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుందనడానికి 100% స్కోప్ ఉంది.
ఉంది.
ఇక ప్రభుత్వ వ్యతిరేకత గురించి మాట్లాడుకోవాలి. ఇక్కడ మొన్నటి వరకు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న ఆర్ఎన్ శ్రీనివాసులు, అంటే ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఓటర్లని ఏ ప్రస్తుత ప్రభుత్వ పాలన ఎలా ఉంది అని అడిగినప్పుడు 31% ఓటర్లు బాగుందని చెప్పారు, 58% ఓటర్లు బాగలేదని చెప్పారు.
బాగుంది. ఓకే.
ఇది కనుక అంటే ఎక్కడైతే ప్రభుత్వ పాలన 50% క్రాస్ అవుతుందో అక్కడ నెక్స్ట్ ఎలక్షన్స్లో ఆ పార్టీ గెలవదు.
ఓకే.
ఇది సైంటిఫిక్గా.
ఓటమి ఖాయమే కదండి.
అంటే ఇక్కడ ఆల్రెడీ 58కి వచ్చింది. అంటే ఇక్కడ ఆల్రెడీ ఇప్పుడు YSRCP పార్టీ నడుస్తుంది కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్లో ఇక్కడ వైసీపీ పార్టీని చూడరు అనేది విషయం క్లియర్గా స్పష్టంగా అర్థమవుతుంది.
అవును. ఓకే.
అంటే ఇటు ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువ ఉంది అండ్ YSRCP పార్టీ అభ్యర్థి గ్రాఫ్ తక్కువ ఉంది. ఈ రెండు కలుసుకుంటే తెలుగుదేశం పార్టీకి వేవ్ ఉంది.
పార్టీకి కూడా బలం ఉంది
ఇవన్నీ కలుపుకుంటే రాబోయే ఎన్నికల్లో Telugu Desam party at least 5 to 6%, 5 to 6% మార్జిన్తో 100% విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని క్లియర్గా ప్రస్తుతం సర్వే చెప్తుంది.
మార్జిన్తో. ఓకే. అక్కడ ఉన్న ప్రధాన అంశాలు ఏదంటే ఏదైనా సమస్యలు ఏదైనా ఉంటే దానిపైన ఏమైనా టార్గెట్ చేశారా?
సమస్యలు ఏదున్నా కానీ అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలో ఉన్నాయి. నీ చిత్తూరు నియోజకవర్గంకి ఎక్కువ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఏంటంటే వాళ్ళ అభ్యర్థులు చూసుకుంటారు. వాటి గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. సర్వే రిపోర్ట్ మాత్రం తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నట్లు స్పష్టంగా తెలుస్తుంది.
ఓకే. ఇదండి తిరుపతి అసెంబ్లీ గ్రౌండ్ రిపోర్టు. తర్వాత వీడియోలో మరొక అసెంబ్లీ సెగ్మెంట్, పార్లమెంట్ సెగ్మెంట్ చర్చించుకుందాం. Thank you.